Welcome to Bird Media. నేను వైష్ణవి. కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ ఇప్పుడు మరొకసారి బీజేపీపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఆయన సెప్టెంబర్లో బీహార్లో జరిగిన ఓటర్ అధికార్ ర్యాలీలో ప్రకటించిన హైడ్రోజన్ బాంబు రాబోతోంది అన్న వ్యాఖ్యకి కొనసాగింపుగా ఇప్పుడు ఆ బాంబును పేల్చినట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే బుధవారం బీహార్లో మీడియా సమావేశం నిర్వహించారు రాహుల్. హర్యానా శాసనసభ ఎన్నికల్లో బీజేపీ పాతిక లక్షల నకిలీ ఓట్లతో గెలిచిందని ఆరోపిస్తున్నారు. ఆ ఎన్నికని కూడా చోరీ చేయటంలో ప్రధాన ఎన్నికల కమిషన్ కూడా బీజేపీకి చేతులు కలిపిందని, బీజేపీకి తోడ్పడిందని కూడా తీవ్ర విమర్శలు చేశారు. ఇక ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రి Amit Shah, chief election commissioner Gyanesh Kumar, దాంతోపాటు మరికొందరు అధికారులను కూడా ఆయన పేరు పేరున ప్రస్తావించటమే విశేషం. అయితే రాహుల్ గాంధీ తెలిపిన వివరాలను కనుక చూస్తే హర్యానా ఓటరు జాబితాలో పాతిక లక్షలకి పైగా నకిలీ ఓటర్లు ఉన్నారని, ఐదు లక్షలకి పైగా డూప్లికేట్ ఓటర్లు నమోదయ్యాయని కూడా పేర్కొన్నారు. ఇది ఒకటే కాదు, ఓటర్ల వేలాది మంది చిరునామాలు కూడా తప్పుగా ఉన్నాయి. కొంతమంది ఓటర్ల ఐడీలలో తప్పుడు ఫోటోలు కూడా ఉన్నాయని తెలిపారు. ఉదాహరణకే చూస్తే రాయ్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఒకే మహిళ ఫోటోతో ఇరవై రెండు వేరువేరు పేర్లతో ఓటర్ ఐడీలు ఉన్నాయని వెల్లడించారు. ఆ ఫోటో బ్రెజిల్కు చెందిన మోడల్దని, దాన్ని ఒక వెబ్సైట్ నుంచి ఉచితంగా డౌన్లోడ్ చేసి ఉపయోగించారని కూడా తెలిపారు. అదే మహిళ హర్యానాలోని పది పోలింగ్ బూత్లలో ఓటేసినట్లుగా కూడా రికార్డులున్నాయని చెప్తున్నారు. ఆ ప్రాంతంలో కాంగ్రెస్ అభ్యర్థులు ఓడిపోయారని కూడా రాహుల్ పేర్కొన్నారు. ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో ఒకే ఒక్క మహిళ ఫోటోతో వందకు పైగా ఓటర్ కార్డులున్నాయి. మరొక మహిళ ఫోటోను చూస్తే కనుక రెండు పోలింగ్ కేంద్రాల్లో రెండు వందల ఇరవై మూడు సార్లు ఉపయోగించబడిందని కూడా రాహుల్ ఆరోపిస్తున్నారు. ఇక హోడల్ నియోజకవర్గాన్ని కనుక చూస్తే ఒక్క బీజేపీ నేత ఇంట్లోనే అరవై ఆరు మంది ఓటర్లను నమోదు చేసినట్లుగా ఉంది. మరొక ఇంట్లో అయితే ఏకంగా ఐదు వందల మందికి పైగా ఓటు హక్కులు ఉన్నట్లుగా కూడా వివరించారు ఆయన. ఇంకా ఉత్తరప్రదేశ్లో నివసించే అనేక మంది హర్యానాలో కూడా ఓటు వేసేలా చేయబడ్డారని ఆరోపించారు. ఇక ఈసీ చీఫ్ జ్ఞానేష్ కుమార్ తప్పుడు సమాచారం ఇస్తున్నారని, నకిలీ ఓట్లను వెంటనే తొలగించగలిగినా కూడా ఎన్నికల కమిషన్ ఉద్దేశపూర్వకంగానే చర్యలు తీసుకోవట్లేదని అంటున్నారు. అయితే ఎన్నికల ముందు చూస్తే మూడు పాయింట్ ఐదు లక్షల ఓట్లను తొలగించి అక్రమాలు జరిగేలా మార్గం సుగమం చేశారని కూడా ఆరోపిస్తున్నారు రాహుల్. మరి ఈ ఆరోపణలపై బీజేపీ కూడా తక్కువ తినకుండానే తీవ్రంగా స్పందించింది. కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు రాహుల్ ఆరోపణలను ఆధారం లేని వాటిగా కొట్టిపాడేశారు. కాంగ్రెస్ వైఫల్యాలను దాచుకోవటానికి మాత్రమే రాహుల్ ఇలాంటి వ్యాఖ్యలు చేసి దాన్ని డైవర్ట్ చేస్తున్నారని, ప్రజాస్వామ్య వ్యవస్థను అపకీర్తి పాలు చేస్తున్నారంటున్నారు.
మరొక వైపు ఇప్పుడు మరొక చర్చ ఏంటంటే, రాహుల్ చూపించిన ఫోటోలో కనిపించిన బ్రెజిల్ మోడల్ లారిస్సా బొనేసి రీసెంట్గా స్పందించారు దీనిపై. తన ఫోటోను భారతీయ ఓటర్ల జాబితాలో ఉపయోగించారని కూడా తెలుసుకొని షాక్ అయ్యా అన్నారు ఆమె. ఆమె రీసెంట్గానే తన సోషల్ మీడియాలో ఒక వీడియో రిలీజ్ చేశారు. ఇది పిచ్చిదే, నా ఫోటోతో ఇలా మోసం చేస్తారని ఊహించలేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ వీడియోతో ఈ వివాదం ఇప్పుడు మరింత వేడెక్కింది. హర్యానాలో మొత్తంగా రెండు కోట్ల ఓటర్లలో పాతిక లక్షల నకిలీ ఓట్లు, అంటే ప్రతి ఎనిమిది మందిలో ఒకరు నకిలీ ఓటరని రాహుల్ గాంధీ అంటున్నారు. ఎన్నికల అనంతరం కాంగ్రెస్ అభ్యర్థులు చాలా తక్కువ తేడాతో ఓడిపోయారని, కొంతమంది కేవలం కొన్ని డజన్ల ఓట్లతోనే పరాజయం పాలయ్యారని కూడా పేర్కొన్నారు. అయితే ఎగ్జిట్ పోల్స్ ప్రకారం కాంగ్రెస్ గెలవాల్సిన ఎన్నికల్లో కూడా బీజేపీ విజయం సాధించింది. మరి ఇది ఓట్ల చోరీ తప్ప మరేమీ కాదని కూడా అంటున్నారు. ఇక బీజేపీ చేసిన ఈ ఎన్నికల అక్రమాలను దేశ ప్రజల ముందు బహిర్గతం చేయటమే తన లక్ష్యమని రాహుల్ గాంధీ స్పష్టం చేశారు. మరి దీనిపై ఇప్పటి వరకు ఈసీ అయితే స్పందించలేదు. ఏం జరుగుతుందో మాత్రం చూడాల్సిందే. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.